సో గైస్, ఇప్పుడు వచ్చేసి నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే Egg biryani అయితే చేయబోతున్నా. అది కూడా 1 2 3 4 5 6 6 ఎగ్స్తో అయితే మనం Egg biryani అయితే ఎగ్ దమ్ బిర్యానీ అంటారు దీన్ని. సో ఇదైతే మనం చేయబోతున్నాం అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా అండ్ ఎగ్స్ బాయిల్ చేసుకొని ఇగో ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా, కాట్లు అయితే పెట్టుకున్నా అనమాట. సో నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా మనం అయితే రెడీగా చేసుకున్నా, ఇప్పుడే రుద్దుకున్నా అనమాట. అంటే ఇప్పుడే రుబ్బిన చూడొచ్చు. సో అండ్ ఆల్సో టమాటా ఒక 3 టమాటాలతోని దీన్ని అయితే మనం మిక్సీ కూడా పట్టేసినాము. ఓకే, ఇవైతే రెడీగా పెట్టుకున్నా. గైస్, మనం ఫస్ట్ ఏం చేయాలంటే రైస్ని అయితే బాగా బాస్మతి రైస్ని బాగా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇది కంపల్సరీ దీన్ని ఇట్లా పక్క పెట్టేసేయాలి, వాటర్ పోసి నానబెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేస్తున్నాం. ఇదైతే మోస్ట్ ఇంపార్టెంట్. సో చాలామంది ఏం చేస్తారంటే ఈ ఆయిల్ పోసిన తర్వాత ఫుల్ అంటే గ్యాస్ ఫుల్ పెట్టేస్తారు. అట్లా పెట్టకూడదు, ఎప్పుడైనా మొత్తం లోలో పెట్టాలి. లోలో పెట్టేసి మనమైతే చేయాలన్నమాట. టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుంది ఇది ఫ్రైడ్ ఆనియన్ చేయడానికి, ఎందుకంటే మాడిపోకుండా చాలా జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది ఇదైతే. సో ఏం లేదు, ఈజీ ప్రాసెస్ ఏంటంటే గ్యాస్ మొత్తం తగ్గించుకోవాలి, ఆయిల్ ఎక్కువ పోయాలి. ఆనియన్స్ మనం ఎవ్రీ 1 మినిట్కి ఒకసారి ఇట్లా తిప్పుతూ ఉండాలి. సో అది గైస్, నెక్స్ట్ వచ్చేసి మనం అయితే చిటికెడు కారం అయితే వేసుకోవాలి. సో అండ్ దాని తర్వాత కొంచెం వచ్చేసి ఉప్పు వేసుకోవాలి, దానికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. పసుపు కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మనం వచ్చేసి ఏం చేయాలంటే మొత్తం ప్రతి ఒక్క ఎగ్గుకు కూడా మంచిగా పట్టేటట్టు దీన్ని అయితే ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఎగ్గుకైతే మీరు చూసుకోవచ్చు, మొత్తం అయితే కారం అయితే పట్టేయడం జరిగింది. గాయస్, నెక్స్ట్ వచ్చేసి మనం అయితే గ్యాస్ ముట్టించేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నా. సో దీంట్లో ఆయిల్ మనకు సరిపోయేంత ఆయిల్ అయితే మనం పోసుకోవాలి చూసుకొని. ఇంతసేపు ఆయిల్ ఫ్రై చేశాను కదా, అదే ఆయిల్ అయితే నేను యూజ్ చేస్తున్నా. సో ఆయిల్ అయితే వేసేసుకున్నా. అండ్ దీని తర్వాత వచ్చేసి సో గైస్, నెక్స్ట్ అయితే మనము ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఎగ్స్ అయితే మనం వేస్తున్నాము. దీంట్లో ఎగ్స్ వేసుకొని దీన్ని అయితే కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి, మంచిగా పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా వేరే వాళ్ళు చేస్తే మనం తినడమే తప్ప ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేస్తున్నా, చూద్దాం ఎట్లుంటుందో. సో దీన్ని అయితే మనం మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. సో గైస్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మనం ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో గైస్, ఇప్పుడైతే ఎగ్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే ఇవి తీసి సో ఇంకో దాంట్లో అయితే వేసేసుకుందాము.
సో గైస్, ఎగ్స్ మనం తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోనే మనం అయితే ఇప్పుడు నెయ్యి అయితే ఇస్తున్నాము. ఒక 2 స్పూన్స్ వరకు అయితే నేనైతే యూజ్ చేస్తున్నా. లో ఫ్లేమ్లోనైతే ఉంచాను గ్యాస్. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే మసాలా దినుసులు అయితే మనం వేసుకోవాలి. దీనికి కావాల్సిన వచ్చేసి బిర్యానీ ఆకు, చెక్క, ఒక స్టారు, ఇలాచీలు అండ్ ఆల్సో మిరియాలు అనమాట. ఇవన్నిటిని కూడా మనం దీంట్లో వేసేస్తున్నాం చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వేసిన తర్వాత మనమైతే మంచిగా మిక్స్ చేసుకుంటున్నాం ఆయిల్లో. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాం. మనం ఫస్ట్ కోసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాము. సో అవి వేసుకున్న తర్వాత మనమైతే మంచిగా మిక్స్ చేయాలి మసాలాకి. ఆయిల్ లోపల అంతా ఫుల్గా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి మనం. వెయిట్ చేస్తే ఈ ఆనియన్స్ ఒక కలర్ చేంజ్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. సో మనం ఇప్పుడైతే వెయిట్ చేద్దాం. గైస్, ఇట్లా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. సో ఇంతసేపు ఆల్రెడీ రుబ్బు పెట్టాను కదా, సో అదైతే ఇప్పుడైతే వేస్తున్నా. సో ఆల్మోస్ట్ ఒక 2 స్పూన్ల వరకు అయితే వేసాను. దీన్ని కూడా మంచిగా పచ్చి వాసన పోయేంతవరకు మనం ఈ విధంగా కలుపుకొని వెయిట్ చేయాలి కాసేపు. పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ కోసి పెట్టుకున్నాం కదా, అంటే ఇవి పచ్చిమిర్చి డైరెక్ట్ వేయాలన్నమాట, కోయనవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో టమాటా సూప్ అయితే వేస్తున్నాము. మనము మిక్సీ పట్టాం కదా ఇందాక, జస్ట్ ఇది 2 టమాటాలు మాత్రమే, ఇదైతే ఇప్పుడు వేస్తున్నాము. సో ఇది బట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆహా, స్మెల్ మాత్రం ఇప్పుడే అదిరిపోతుంది. సో ఇవి ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత టమాటా సూప్ వేసుకున్న ఒక 50 సెకండ్స్ తర్వాత మనమైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాము. సో గైస్, టమాటాలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనమైతే పసుపు వేస్తున్నాం. సో ఒక స్పూన్ పసుపు అండ్ ఆల్సో ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక స్పూన్ జీరా పొడి, ఈ విధంగా ఇది వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి ఒక 2 స్పూన్స్ వరకు.
సో ఇది వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 3 మినిట్స్ అయితే మనం వెయిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే పెరుగు అయితే వేస్తున్నా. ఒక 3 స్పూన్ల వరకు అయితే పెరుగు అయితే వేస్తున్నా నేను. ప్యాకెట్ పెరుగు కాకుండా బయట నుంచి అయితే తీసుకురావడం జరిగింది. సో 3 అండ్ ఇంకొకటి కూడా వేద్దాం. 4 స్పూన్ల పెరుగు అయితే నేను యూజ్ చేస్తున్నా. అండ్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం చూడాలన్నమాట. సో పెరుగు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కలపాలి. ఇప్పుడు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సో దీని తర్వాత వచ్చేసి మనం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేస్తున్నా. అంతా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి తేలినప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. ఆయిల్ పైన కనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్స్ పెట్టాలి. చాలా స్లోగా పెట్టండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కట్ చేసి ఉన్నాం కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటాయి కదా. సో అట్లా కాకుండా ఇట్లా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే పెట్టేసుకున్నా. అండ్ వచ్చేసి ఇప్పుడు వీటిపైన కొత్తిమీర అండ్ ఆల్సో పుదీనా, కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాం. వేసిన తర్వాత మనమైతే మంచిగా మిక్స్ చేయాలి. కొంచెం స్లోగా మిక్స్ చేయాలి, ఎందుకంటే చూసుకోండి ఎగ్స్ కొంచెం ఇరిగిపోకుండా చాలా జాగ్రత్తగా తిప్పాలి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని ఒక గుప్పడన్ని వేయాలి వీటిపైన. అండ్ ఆల్సో గరం మసాలా కూడా వేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనమైతే మంచిగా వీటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. ఈ విధంగా మనమైతే మిక్స్ చేసుకుంటున్నాము.
ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ అయితే తీసుకోవాలి. అది చూపిస్తానండి ఒక్క నిమిషము. ఇవి కొంచెం ఫ్రై అయితే కానివ్వండి. ఇప్పుడు మనం ఫ్రై అయిన తర్వాత ఓన్లీ ఆ మసాలా అలానే ఉంచి ఓన్లీ ఎగ్స్ అయితే తీసుకోవాలి, దాంట్లో నుంచి సపరేట్ చేయాలి వేరే దాంట్లోకి. చేసిన తర్వాత ఒక్కసారి మనం అయితే దీన్ని మంచిగా మసాలాని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఈ మసాలాను అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి పక్క పెట్టేసుకోవాలి. సో మీకు పాసిబుల్ ఉంటే దీంట్లోనే బిర్యానీ చేయాలనుకుంటే దీంట్లోనే చేయొచ్చు, లేదు వేరే బౌల్లోకి చేంజ్ చేయాలంటే చేంజ్ చేయాలి. అంటే దీంట్లో అయితే సరిపోదు కాబట్టి నేను వేరే వేరే బౌల్ అయితే తీసుకుంటున్నా ఇప్పుడు బిర్యానీ కోసం. చేసి మనమైతే ఇప్పుడు వాటర్ అయితే పెట్టడం జరిగింది రైస్ కోసము. సో ఈ రైస్ పెట్టిన తర్వాత మనం కావాల్సిన ఏంటంటే మీరు చూసుకోవచ్చు మసాలా దినుసులు అన్నీ. సో ఇవన్నీ వేసిన తర్వాత దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచీలు అండ్ ఒక స్టారు, బిర్యానీ ఆకు, ఇవి అన్నీ వేసేసేయాలి. ఇవి వేసి దీంతో పాటుగా మనం ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేయాలి. 2 స్పూన్స్ వరకు అయితే మనం సాల్ట్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక బాగా బాయిల్ కావాలి అది. సో బాయిల్ అయ్యేంత వరకు అయితే మనం ఇప్పుడు వెయిట్ చేద్దాం. గైస్ ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా, దీంట్లో వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా ఒక పక్క. సో దాంట్లో నుంచి అయితే మనం ఆల్రెడీ వేసుకున్న ఈ మసాలా దినుసులు మొత్తం తీసి అయితే పడేయాలి, అన్నీ తీసేయాలి దాంట్లో నుంచి. సో గైస్ ఇవన్నీ దాంట్లో నుంచి అన్ని దినుసులన్నీ తీసేసిన తర్వాత మనం ఒక నిమ్మకాయ ఉప్పు అయితే మనం పిండుకుంటున్నాము. సో నిమ్మకాయ అండ్ దాంతోపాటుగా అండ్ ఆల్సో దీంట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నా దీంట్లోనే. ఇప్పుడు మనం వచ్చేసి రైస్ కూడా వేస్తున్నాము. ఆల్రెడీ మనం అయితే నానబెట్టుకున్నాం కదా, సో ఆ రైస్ అయితే ఇప్పుడు దీంట్లో వేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆల్రెడీ 2 స్పూన్లు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 స్పూన్లు వేయొచ్చు, పర్లేదు. మన సముద్రం వాటర్ ఏ విధంగా అయితే ఉప్పు ఉంటుందో సో అదే విధంగా ఉండాలన్నమాట. అప్పుడైతేనే మనకు ప్రతి ఒక్క రైస్ ఏదైతే ఉంటుందో దానికి పడుతుంది అనమాట. సో గైస్ ఇప్పుడు ఒక 50 నుంచి 60% బాయిల్ అయిన తర్వాత ఈ రైస్ తీసుకొని మనమైతే ఈ మసాలాలో ఫస్ట్ లేయర్ అయితే వేసుకోవాలి.
సో ఫస్ట్ అయితే వేద్దాము. సో దీంట్లో అయితే వేస్తున్నాం ఫస్ట్ లేయర్ కోసం ఇది. సో రైస్ వేసిన తర్వాత మనమైతే ఈక్వల్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు దీన్ని అయితే ఈక్వల్ చేస్తున్నా. సో గైస్, నెక్స్ట్ ఫస్ట్ లేయర్లోనే, సెకండ్ లేయర్ వేయకముందే మనం అయితే ఈ విధంగా ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే మనం పెట్టుకోవాలి ఈక్వల్గా. సెకండ్ లేయర్ వచ్చేసి మనకు 90% అయితే అయ్యింది. ఇప్పుడు 90% రైస్ అయితే మనం అయితే వేసుకుంటున్నాము. ఓన్లీ 2 లేయర్స్ అనమాట. ఫస్ట్ మిడిల్ వేసుకున్న తర్వాత మనం మంచిగా అటు ఇటు క్లీన్గా పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు హాట్ వాటర్ అయితే పోస్తున్నాము. హాట్ వాటర్ పోసుకుంటే ఇంకా మంచిది అనమాట. ఒక 3 రౌండ్స్ వరకు మనం అయితే వాటర్ వేస్తున్నాం చూడండి, హాట్ వాటర్ ఇవి. ఓకే, వచ్చేసి మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నాము. కొంచెం ఎక్కువ వేసుకుంటే బెస్ట్, బట్ నేనైతే కొంచెం తక్కువ అయిపోయింది. ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఆల్సో కొత్తిమీర కొంచెం ఉన్నా సరిపోద్ది, మరీ టూ మచ్ అవసరం లేదు. అండ్ ఆల్సో పుదీనా. అండ్ లైట్గా మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫినిషింగ్ టచ్ లాగా నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, దీనివల్లనే ఇంకెక్కువ టేస్ట్ వస్తుంది. ఓకే, ఇది వేసుకొని మనం ఇప్పుడు దమ్ ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను నేను. డైరెక్ట్ మనం గ్యాస్ మీద అయితే పెట్టకూడదు, మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ అయితే పెనం పెట్టాలి. సో పెనం పెట్టి చేయాలి, అది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు కదా, పెనం మీద అయితే పెట్టడం జరిగింది. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టిన. సో దాని తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ఈ విధంగా అయితే మనం దమ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 15 నిమిషాలు మాత్రం దీన్ని వదిలేయాలి, మూత కూడా ఓపెన్ చేయకుండా ఒక 15 నిమిషాలు వదిలేసిన తర్వాత మన ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అనమాట. సో 15 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటుందో. సో గాయస్, 15 నిమిషాల తర్వాత అయితే మనం ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం, ఎట్లుందో చూడండి. ఓ కాలుతుందిరా బాబోయ్, వావ్ చాలా బాగా అయింది కదా. ఇప్పుడు మొత్తం చూపిస్తానండి, ఇట్లా కాదు కానీ. సో గాయస్, మీరు ఫైనల్గా అవుటర్ లుక్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఆహాహాహాహా, కొంచెం కూడా మాడిపోకుండా ఉంటుంది అనమాట.
అండ్ ఎగ్స్ కూడా చూడండి ఎంత బాగుందో. గాయస్ ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాము. చూస్తున్నారు కదా ఏ విధంగా వచ్చిందో, స్మెల్ కూడా అదిరిపోయింది అసలుకి. సో గాయస్ ఇప్పుడే కరెంట్ పోయింది. ఆహాహాహాహా, ఎట్లుందో కామెంట్ కూడా చేయండి మీరు వీలైతే. మనం ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లుందో. మస్తు కాలుతుంది. ఆహా, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఈ విధంగా ట్రై చేసుకోండి. హోటల్లో పోయి మనం తినడం కన్నా మన ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంది చూస్తున్నారు కదా. Thank you.